నమస్తే, welcome to 3TTV news.
పాలమూరు యూనివర్సిటీ వేదికగా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కులగణన యొక్క రిపోర్ట్ పైన నిరసన తెలియజేశారు. పాలమూరు యూనివర్సిటీ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు తాయప్ప మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క జనాభాను తక్కువ చేసి చూపించారని ప్రభుత్వాన్ని శాంతియుతంగా విమర్శించారు. బీసీల 2014లో 51% ఉంటే 2025లో 46.25% మాత్రమే ఉంది. అదే గనక ఓసీ జనాభాను చూసినట్లయితే 8% జనాభా నుండి 13% జనాభా, అలాగే ముస్లింలో ఉన్న ఓసీలు 2% జనాభాతో కలిపి మొత్తం 15% జనాభాగా చూపించే ప్రయత్నం చేస్తుంది. దీని ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. దీనిని పాలమూరు యూనివర్సిటీ బీసీ విద్యార్థి సంఘం తీవ్రంగా ఖండించింది. బీసీ విద్యార్థులకు రావాల్సిన విద్య, ఉద్యోగ అవకాశాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టిన బీసీ జనగణన రిపోర్టును విద్యార్థులందరూ చింపివేస్తూ ప్రభుత్వానికి నిరసన వ్యక్తపరిచారు. ఈ బీసీ విద్యార్థి నాయకులు కేశవులు, పడేసాబ్, అజయ్ బాబు, సాయిబాబు, తీన్మార్ మల్లన్న టీం జిల్లా ఇన్ఛార్జి రవి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తీసే విధంగా ఈరోజు కొందరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి చర్యలు తీసుకునేటటువంటి వాళ్ళకి వెంటనే బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు బీసీ సమాజం మేల్కోవాలా. ఎవరైతే బీసీ సమాజాన్ని వ్యతిరేకంగా విమర్శలు చేస్తూ ఉన్నారో వాళ్ళను జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి తీవ్రంగా నిరసిస్తూ ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేసినారో వారి పట్ల తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు బీసీ వ్యతిరేక విద్రోహులకు, బీసీల గురించి, బీసీల ఆత్మగౌరవం గురించి మాట్లాడేటటువంటి వ్యక్తులకు, ఈరోజు బీసీల పట్ల వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖబర్దార్ బీసీ విద్రోహ శక్తులారా, మీరు బీసీల పక్షాన వ్యతిరేకంగా మాట్లాడితే కనుక మేము ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. బీసీ సంఘాలు, బీసీ విద్యార్థి సంఘాలు, బీసీ కుల సంఘాలు బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళను కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా నిరసనలు కూడా తెలియజేయాలని చెప్పేసి ఈరోజు పాలమూరు యూనివర్సిటీ విద్యా వేదికగా విద్యార్థుల అందరం కలిసి నిరసన అనేటటువంటి తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రవి, తీన్మార్ మల్లన్న టీం మామ్నార్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్యాస్ట్ సెన్సెస్ సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తప్పుడు లెక్కలు చూపించి బీసీలను సమగ్రంగా 1,80,00,000 అని చెప్పి గత ప్రభుత్వం చెప్తే, ఈరోజు ప్రభుత్వము మరీ దారుణంగా 1,60,00,000 చూపించడం అనేది ఎంత దారుణమో ఒకసారి బీసీ ప్రజలారా ఆలోచించుకోండి. గత ప్రభుత్వం కూడా ఒకటే చిత్తశుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు నిన్న కేటీఆర్ గారు కూడా నిన్న అసెంబ్లీలో ఒక మాట అన్నారు. అయితే వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీల ఓసీలను వాళ్ళ క్యాస్ట్ సెన్సెస్ ప్రకారం వాళ్ళని ఎక్కువగా చూపించుకోవడం కోసం ఈడబ్ల్యూఎస్ ప్రకారం ఈడబ్ల్యూఎస్ కోటా ఎక్కువ చూపించుకోవాలనే ఉద్దేశంతో 8% ఉన్న ఓసీలను 15%కు మార్చడం అనేది ఎంత దారుణమో, ఎంతమంది విద్యార్థులకు అన్యాయం జరుగుతుందో ఒక్కసారి బీసీ ప్రజలారా మీరు ఆలోచించుకోండి. గత ప్రభుత్వం కూడా మాట్లాడితే 60% ఉన్న బీసీలు అని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది. అయితే ఓన్లీ 8% అని చెప్పి ఓసీలు చెప్పారు. ఓసీలు ఓన్లీ 8% ఉన్నప్పుడు మీరు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాళ్ళకు ఓసీలకు ఎట్లా ఇస్తారు మీరు? అంటే ఈ 10% 8% ఉన్న ఓసీలకు చూస్తే కేంద్ర ప్రభుత్వం కూడా గరిష్టంగా ఓన్లీ 10% మాత్రమే ఇవ్వాలని చెప్పి గరిష్టంగా మాత్రమే 10% అని చెప్పింది. కానీ మీరు ఇచ్చింది ఏంది? 8% ఉన్న ఓసీలకు మీరు 10% రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేస్తారు? గత ప్రభుత్వం కూడా మీరు కూడా చిత్తశుద్ధితో ఆలోచించుంటే ఈరోజు బీసీలకు అన్యాయం జరిగేది కాదు. కాబట్టి ఈరోజు మీరు ఈ ప్రభుత్వానికి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని చెప్తే ఇంత మార్పు బీసీల బతుకులో తీసుకొస్తారని చెప్పి మేము ఎటు ఆలోచించలేదు. అదేవిధంగా మీరు చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి ఈరోజు చిత్తశుద్ధి ఉంటే బీసీల లెక్కలను మీరు ఆన్లైన్లో పెట్టండి. ఆన్లైన్లో పెట్టి వార్డు వైజ్, స్టేట్, గ్రామం వైజు ఎవరెవరు ఎంతమంది ఉన్నారని చెప్పి ఆన్లైన్లో పెట్టి వాళ్ళది ఉంటే అప్లికేషన్ ఉంటే మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. అప్పుడు బీసీల నిజమైన లెక్కలు తెలుస్తాయి. మీరు ఈడబ్ల్యూఎస్ కోటా కోసము మీరు ఈ విధంగా బీసీలను అణచివేయాలనుకోవడము మేము తీన్మార్ మల్లన్న టీం నుంచి తీన్మార్ మల్లన్న గారు కూడా మీ క్యాష్ సెన్సర్ లెక్కలు, ఈ ప్రభుత్వం చేసిన అవినీతి అన్యాయాన్ని మేము అరికడుతూనే ఉంటాము. బీసీల తరఫున మేము ప్రశ్నిస్తూనే ఉంటాము. బీసీల కోసం మేము ఎంతవరకైనా ఉద్యమాలు చేస్తాము. బీసీలను మీరు ఇంతవరకు అనగదొక్కింది చాలు రాజకీయంగా. ఇప్పుడు బీసీలను కూడా మీరు చదువురానోడు ఎవడైనా ఈ లెక్కలు చూపిస్తే నవ్వుతాడా? 1,81,1,00,000 మంది ఉంటే బీసీలు 1,80,00,000 మంది ఉంటే 15 లక్షలు ఉన్న ఓసీలు ఏమో డబల్ అవుతారంట. 1,81,00,000 ఉన్న బీసీలు చచ్చిపోయి ఆ 1,61,00,000 అవుతారా? చదువుకోనాడు కూడా నవ్వుతాడు. మీరు ఏ విధంగా లెక్కలు చేసిండ్రు? ఇంత చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మీరు నిరూపించుకోండి. మీ లెక్కలు నిజమైనవి అయితే మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేయండి. మీరు చేసిన సర్వే లెక్కలు కూడా స్టేట్ వైజ్ ఏమున్నాయి, స్టేట్ వైజ్ ఉన్న లెక్కలు, జిల్లా వైజ్ ఉన్న లెక్కలు, వార్డు వైజ్ అన్ని ప్రతి ఒక్కటి మీరు అప్డేట్ చేయండి. అప్డేట్ చేసి మీరు చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. లేదంటే మేము తీవ్రతరం చేస్తాము. బీసీలకు జరిగిన ఇప్పటివరకే మీరు అన్యాయం చేసిర్రు. బీసీల ఓట్లు వాడుకొని మీరు అధికారంలోకి వచ్చిర్రు. ఈరోజు బీసీలనే మీరు అనగదొక్కాలని చూస్తారు. మేము ఇంతవరకు సహించలేదు. మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. మీరు చిత్తశుద్ధి ఉంటే నిరూపించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై బీసీ,
జై బీసీ.
ఇప్పుడు ఈ కులగణనని వాళ్ళు ఇదే రకంగా అంటే సవరించకుండా ఇదే రకంగా పెడితే భవిష్యత్ కార్యాచరణ మీరు ఏ విధంగా చేయగలరు?
భవిష్యత్ కార్యాచరణలో ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామన్న మా నాయకుడు ఉన్నాడు తీన్మార్ మల్లన్న గారు కూడా బీసీల తరఫున ఈరోజు ఎంతోమంది నాయకులు కొట్లాడుతూ ఉన్నాము. బీసీలకు ఇప్పటికే అన్యాయం జరిగింది. రాజకీయ పరంగా వాళ్ళకు దక్కాల్సిన వాటా జరగలేదు. అదేవిధంగా బీసీ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళను కూడా అన్యాయం చేసి బీసీల రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ కోటా పడుతూ నిండా ముంచేస్తున్నారు. ఎన్నో కుటుంబాలను ఇప్పటికే ఆగం చేసారు. వాళ్ళకి కల్పించాల్సిన 8% ఉన్న ఓసీలకు 10% రిజర్వేషన్ ఇచ్చి స్టూడెంట్ బతుకుల్లో ఆగం చేసారు. ఎంతోమంది ఇప్పటికీ ఎన్నో కుటుంబాలు బాగుపడుతుండే వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాల పేరుత. గత ప్రభుత్వం కూడా అన్యాయం చేసింది. ఈరోజు మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అని చెప్పి ఇంత పెద్ద మార్పు బీసీల బతుకుల్లో చేశారని చెప్పి ఊహించలేదు. కాబట్టి నిజంగా తీవ్రంగా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం నిరూపించుకోవాలి. ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. నెక్స్ట్ ఇదే సీఎం ఓసీ సీఎం అయిపోతాడు. మేము నెక్స్ట్ కూడా బీసీ ప్రభుత్వాన్ని కూడా తెచ్చుకుంటాము. బీసీలు ఓట్లు వేసుకోవడానికి కూడా మేము వెనకాడం. బీసీలు మా ఓట్లు మేము వేసుకుంటాము. నెక్స్ట్ అధికారంలో కూడా మేము వస్తాము.
అయితే ఒక రెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తి బీసీ మొత్తం బీసీలనే కించపరిచే విధంగా ఒక మాట అనడం జరిగింది. మరి దాని గురించి మీరేం మాట్లాడగలుగుతారు?
అన్న, రెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నదే 15%, 8% అన్న. మా బీసీలు 60% అన్న. మేము అనుకుంటే వాళ్ళు అదే వాడు ఒక మాట అన్నాడా, ఆ మాటల దాంట్లోనే కొట్టుకోపోతారు వాళ్ళు. మేము అంటలేం కానీ వాడు ఎవడో అన్నాడో వానికి కొంచెం మినిమం నాలెడ్జ్ ఉందో లేదో కానీ అదే బీసీలు ఇచ్చిన అధికారంతో వాళ్ళు బతుకుతున్నారు. బీసీలు ఇచ్చిన అధికారంతో వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకొని ఈరోజు మా నెత్తి మీద దొక్కుతున్నారు. అదే బీసీలు కూడా ఈరోజు అవేర్నెస్ అయ్యారు, బీసీలు ముందరకు వస్తున్నారు. అదే బీసీలు కూడా అనుకుంటే వాళ్ళు వాడు ఏదైతే మాట వాడిండో అదే దాంట్లో వాడు కొట్టుకుపోతాడు బీసీలు.
కానీ ఒక బీసీ సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన వ్యక్తిని ఇంతవరకు పోలీసులు ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఎందుకు అనంటే సోషల్ మీడియాలో ఏమైనా కామెంట్లు చేస్తే ఎంతోమందిని అరెస్ట్ చేసిన పోలీసు వాళ్ళు మరి ఈ వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అదే కదన్న, ఇప్పుడు ఉన్నదే అధికారంలో ఉన్నదే ఓసీలు అన్న. మనం మొత్తం వాళ్ళ ఓసీలను మీద కూర్చుకొని మీద పెట్టుకున్నాము. వాళ్ళు వాళ్ళపైన యాక్షన్ ఎట్లా తీసుకుంటారు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే సోషల్ మీడియాలో ఉన్న స్క్రీన్ షాట్ కూడా చూపించిండు మల్లన్న గారు, వాని పేరుతో సహా చూపించిండ్రు. ఆ సోషల్ మీడియాని ఫైండ్ అవుట్ చేసి సైబర్ క్రైమ్ వాళ్ళు పట్టుకోవచ్చు కదా. ఆన్లైన్ ఫ్రాడ్ వాళ్ళు అవన్నీ చేస్తున్నారు కదా. ఆ వ్యక్తిని తీసుకొచ్చి బీసీల ముందు సమాజం ముందర వాడు క్షమాపణ చెప్పిపోయాలి అటువంటి వ్యక్తిని. కాబట్టి నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అటువంటి చర్యలు తీసుకొని బీసీలకు వాళ్ళు క్షమాపణ చెప్పే విధంగా ముందరికి పోవాలి. కానీ అటువంటి చర్యలు చేయలేదంటే వాళ్ళ అధికారం వాళ్ళే అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ వీళ్ళని తీసుకొచ్చింది మన బీసీలే కాబట్టి బీసీలు చాలా సిగ్గుపడాలి. బీసీలు సిగ్గుపడాలి ఇటువంటి వ్యక్తులని, ఇటువంటి కామెంట్ చేసే వ్యక్తులని కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన. మన బీసీలు మనం అవమానపరుచుకున్నట్లే.
భారత రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకొని 75 సంవత్సరాలు అవుతున్న ఉడకంగా ఇప్పటి వరకు కూడా మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం నుంచి చూసుకుంటే బైఫర్కేషన్ అయినటువంటి తెలంగాణ దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బీసీ గుడకంగా ఇంతవరకు ఒక సీఎం కాలేనటువంటి సందర్భాలు ఎందుకున్నాయంటే ఇంతవరకు ఒక కులము అనేటటువంటిది ఎంత ప్రభావితం చేస్తుందో ఈ సమాజంలో ఒకసారి దాని మీద ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఇంకోటి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన, అదేవిధంగా బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఉడకం కానీ ఈరోజు ఒక బీసీ నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు అన్నటువంటి దాఖలు ఎక్కడ చూసినా లేవు. ఈరోజు అదేవిధంగా బీసీల లెక్కలు తప్పు చూపడానికి గల కారణం ఏంటంటే ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క భావజాలం అనేటటువంటిది అందరిది ఒకటే భావజాలం. ఈరోజు పార్టీ అనేటటువంటిది వేరేది కావచ్చు, కానీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క భావజాలాలు మొత్తం ఒకటే. అందువల్ల ఈరోజు బీసీలని ఇంత కించపరిచే గత ప్రభుత్వం 52% ఉన్నారు బీసీలు అని చెప్పి లెక్కనిస్తే ఆ లెక్కనిచ్చి కూడా 10 సంవత్సరాలు అవుతుంది. 2014లో ఈ 2025 దాదాపు 11 సంవత్సరాల నుంచి లెక్కలు తీస్తే బీసీలు 46% అవుతారు, తగ్గుతారు. అదేవిధంగా ఎస్టీలని దాదాపు 5 లక్షలు తగ్గించారు. అదేవిధంగా ఎస్సీలని 10 లక్షలు తగ్గించారు. అంటే ఇప్పటికి కూడా మమ్మల్ని ఎంత దోచుకొని తింటున్నారో. ఈరోజు మేము సామాజికంగా, ఆర్థికంగా, విద్యా పర్వాల ప్రకారంగా ఇంత ఆలోచించి ఇంత మేధోమదనంగా ఉండి మేము ఈరోజు మీడియాల ముందరకు వచ్చి కొట్లాడుతుంటే ఉడకంగా మమ్మల్ని మీరు ఇంత దోచుకొని తింటున్నారు. అంటే ఇంతకు ముందుకు మా తాత ముత్తాతలకు ఎటువంటి విద్య, ఉద్యోగం ఎటువంటిది లేదు. అంటే వాళ్ళని బానిసలుగా చేసింది కూడా ఈ అగ్రకులాలే. ఇక్కడ పార్టీలు ఎటువంటిది లేదు. ఇక్కడ చేసింది మొత్తము ఎక్కడున్నటువంటి వాళ్ళే. అదేవిధంగా మేము ఈ కులగణన అనేటటువంటిది బీసీల కొరకు చేపట్టినది కాదు. బీసీల కొరకు చేపడతానంటే ఈ కులగణనలో ప్రత్యేకత బీసీల గురించి చూపించాలి, ఎస్సీల గురించి చూపించాలి, ఎస్టీల గురించి చూపించాలి. కానీ వాళ్ళని తగ్గించి అదే 7% ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కోటను ఈరోజు కాపాడుకోవడానికి ఈ యొక్క కులగణన చేసినట్లు కనిపిస్తుంది క్లియర్గా. మా ఈడబ్ల్యూఎస్ కోట అనేటటువంటిది బదలైపోతుందంటే మా బతుకులు ఆగమైతాయి అని చెప్పి ఈరోజు 6% ఉన్నటువంటి అగ్రవర్ణాలు 15% రిజర్వేషన్లు తీసుకొని ఈరోజు విద్యా ఉద్యోగాలలో 100కి 80-90 మార్కులు వస్తాయి. ఈరోజు బీసీ విద్యార్థులకు ఉద్యోగాలు వస్తలేవు అని, అదే 100కి 45-50 మార్కులు వస్తాయంటే ఈరోజు అగ్రవర్ణాలకు ఉద్యోగాలు వస్తున్నాయి. ఇప్పటికి కూడా మన బీసీ సామాజిక వర్గం, మన ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం విద్యా ఉద్యోగ రాజకీయ పరంగా ఎంత అణచివేతకు గురవుతుందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది ఈ విషయం పైన. అదేవిధంగా ఒక ఉద్యమం మొదలవుతుందంటే అక్కడ ప్రాణాలు అర్పేది మన బీసీ బిడ్డలే. ఒక రివల్యూషన్ అక్కడ వస్తుందంటే అక్కడ ప్రాణాలు అర్పించేది మన ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలే. ఒక తెలంగాణ ఉద్యమాన్ని చూసుకుంటుందంటే తెలంగాణ అనేటటువంటి జరుగుతున్నటువంటి అన్యాయాల్లో మొట్టమొదటిసారిగా మన భుజస్కంధాలపై మోసుకొని జై తెలంగాణ అన్నటువంటి నినాదాలను పలికినటువంటి వరంగల్లో జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈరోజు జయశంకర్కు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చారు? అదే బీసీలకు అన్యాయం జరుగుతుంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బయటకు వచ్చి మొట్టమొదటిసారిగా తన మంత్రి పదవికి రాజీనామా చేసి ఆ రోజు తన మంత్రి స్థానాన్ని కాల్చొద్దన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంతమంది ఎంపీలు అయ్యారు? అట్లా ఒక ఉద్యమం అంటే ప్రాణం అర్పాలి మనము, కిరోసిన్లు వస్తాం తగలబెట్టుకోవాలి మనము. ఇంత ఆధిపత్యాన్ని, ఇంత దాన్ని మనం సంపదగా సృష్టి, ఇంత రాజకీయ ఐక్యతను మనం మూటగట్టి ఒక అగ్రకులాన్ని ఎత్తిన ఈరోజు మూటగట్టి ఈరోజు మన పార్లమెంటుకు పంపుతున్నాం, ఈరోజు వాళ్ళని అసెంబ్లీకి పంపుతున్నాం. ప్రాణాలు మనం అర్పుకుంటున్నాం, తగలబెట్టుకుంటున్నాం. పోలీసులు కృష్ణయ్య గారు ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడు. పోలీసు కిష్టయ్యకు సంబంధించినటువంటి సామాజిక వర్గం ఈరోజు అసెంబ్లీలో ఏముంది అంటే దీన్ని ఆలోచించాల్సింది ఒకటే విషయం మిత్రులారా. మీరు ఏ పార్టీ కాదు, కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు. అదే బీఆర్ఎస్ బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చింది, అదే బీజేపీ ఎన్ని ఇచ్చింది, ఇదే కాంగ్రెస్ ఎన్ని ఇచ్చింది. ఈ పార్టీల యొక్క అంతర్గత భావజాలం మొత్తం ఒకటే. ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి రావులు మొత్తం పోయి ఆ అధికార పార్టీలో చేరి ఆ అధికారాన్ని చెలాయిస్తారు. అక్కడ తొక్కేది మాత్రం 100% మన బీసీలదే. ఈ బీసీలను ఎన్నాళ్ళు దొక్కుతారు బిడ్డ? ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇదే ఇంకా నువ్వు చివరి సీఎం, ఇదే చివరి అగ్రవర్ణాల యొక్క ఆధిపత్యం. వస్తాం బిడ్డ, మూసుకోండి దుకాణం.